అనకాపల్లి జిల్లా,పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో తెల్లవారుజామున రెండు ఫార్మా పరిశ్రమలో జరిగిన ప్రమాదాల్లో ఇద్దరు మృతి చెందగా ఐదుగురు కార్మికులు తీవ్ర గాయాలు పాలయ్యారు. ఆల్కలైన్ మెటల్స్ యూనిట్ 3లో మిథైల్ నైట్రేట్ గ్యాస్ లీక్ అయిన ప్రమాదంలో ఆరుగురు వ్యక్తులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వీరిని అనకాపల్లి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా వైద్య చికిత్స పొందుతూ సిహెచ్ రమణ అనే కార్మికుడు మృతి చెందాడు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలానికి చెందిన రమణ గత కొన్ని సంవత్సరాలుగా ఆల్కలీన్ మెటల్స్ ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నాడు. రమణకి ఇద్దరు పిల్లలు, భార్య ఉన్నారు. మిగిలిన ఐదుగురు వ్యక్తులలో ముగ్గురు తీవ్ర గాయాలతో అనకాపల్లి ఆసుపత్రిలో వైద్య చికిత్స పొందుతుండగా ఇద్దరు గాజువాకలోని ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అలాగే అరబిందో ఫార్మా కంపెనీ సబ్సిడరీ కంపెనీ అయిన ఎప్టోరియా యూనిట్ 6లో జరిగిన రియాక్టర్ పేలిన ప్రమాదంలో అక్కడే పనిచేస్తున్న ఆళ్ల గోవింద్ తీవ్ర గాయాల పాలుగాగా అగనంపూడిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించడంతో అటాప్సీ కోసం విశాఖ కేజీ ఆసుపత్రికి తరలించారు. కాగా ఆల్కలైన్ మెటల్ కంపెనీలో ఇది మూడో ప్రమాదంగా చెబుతున్నారు. సేఫ్టీ ఆడిట్ నిర్వహించకపోవడంతో ఫార్మా కంపెనీలో తరచు ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ ప్రమాదాలపై ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్, జిల్లా యంత్రాంగం తగు చర్యలు తీసుకుని బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కార్మిక సంఘ నాయకులు కోరుతున్నారు.
కంపెనీ ఈ కంపెనీలో ప్రమాదం చోటు చేసుకుని ఒక కార్మికుడు మృతి చెందాడు. ఈ కార్మికుడు మృతి చెందడానికి కారణం ఏంటంటే రియాక్టర్ మాన్యువల్ పేలి అక్కడికక్కడే మృతి చెందితే గుట్టు చప్పుడు కాకుండా శవాన్ని విశాఖపట్నం కేజీహెచ్కి యాజమాన్యం తరలించింది. భద్రతా ప్రమాణాలు పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం నిర్లక్ష్యం, భద్రతా ప్రమాణాలు అనేటువంటివి ఏ విధమైనటువంటి పాటించడం లేదు. అందుకని కార్మికుడి యొక్క నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. కార్మిక కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలా, యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి Pharma City Staff and Workers Union CITU demand చేస్తుంది. ఎందుకంటే యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తూ ఉన్నది. కార్మిక చట్టాలు అనేటువంటి ఏ ఒక్కటి అమలు చేయడం లేదు, కార్మిక హక్కులు ఏమీ అమలు చేయడం లేదు, భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేస్తూ ఉన్నది. అందుకని దీని మీద సమగ్రమైన విచారణ చేసి క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి Pharma City Staff and Workers Union CITU.